మొక్కను పెంచితే భావితరాలకు ఉపయోగపడతాయని భావించిన మహనీయులు వాటి పెంపకంపై ఏనాడో దృష్టి సారించారు. అప్పటి స్వాతంత్రోద్యమ సమయంలో బ్రిటిష్ వారిపై పోరాటం కోసం వివిధ ప్రాంతాలు పర్యటించిన గాంధీ, నెహ్రూ వంటి మహానుభావులు ఆయా ప్రాంతాల్లో మొక్కలు నాటారు. అదేవిధంగా మన సిక్కోలులో పంతొమ్మిది వందల నలభై రెండు క్విట్ ఇండియా ఉద్యమం ప్రచారంలో భాగంగా గాంధీజీ శ్రీకాకుళంలో పర్యటించిన దూసి రైల్వే స్టేషన్లో ఒక మర్రి మొక్కను నాటారు. ఆ మర్రి మొక్క ఈరోజు మహావృక్షమై ఎదిగింది. ఎందరో స్వాతంత్ర సమరయోధులు ఉన్న జిల్లాగా సిక్కోలుకు ప్రత్యేక గుర్తింపు ఉంది. జిల్లాలో పంతొమ్మిది వందల నలభై రెండులో గాంధీ పర్యటించినట్లు చరిత్ర చెబుతుంది. క్విట్ ఇండియా ఉద్యమ సమయంలో ఆమదాలవలస మండలం దూసి రైల్వే స్టేషన్లో గాంధీ గారు పర్యటించి భారీ సభ నిర్వహించి అక్కడి నుంచి వెళ్ళిపోయే ముందు ఆ సభా ప్రాంగణంలో ఒక మర్రి మొక్క నాటారు. ప్రస్తుతం ఆ మొక్క ఇప్పుడు మహావృక్షమై ఎందరికో నీడనిస్తుంది. ఇంత ప్రాధాన్యత గల ఈ మర్రి చెట్టు ఇప్పుడు అధికారులు పట్టించుకోవటం లేదు. మరియు దాని ప్రాధాన్యత తెలియజేసే విధంగా ఎటువంటి బోర్డు కూడా పెట్టలేదు. భావితరాలకు స్వాతంత్రోద్యమంలో జరిగిన ముఖ్య ఘట్టాలు తెలుసుకునేందుకు నిదర్శనంగా ఉన్న ఈ మర్రి చెట్టు సంరక్షణ బాధ్యతలు తీసుకోకపోవడం చాలా బాధాకరం.
మరి దూసిలో పంతొమ్మిది వందల ఇరవై ఏడులో రైల్వే స్టేషన్ నుంచి దిగి అక్కడ మహాత్మా గాంధీ తను వచ్చినటువంటి గుర్తుగా ఒక మర్రి మొక్కని నాటారు. ఇప్పటికీ దాదాపు శతాబ్ద కాలం పూర్తిగా వస్తోంది. ఆ ప్రదేశంలో కనీసం ఒక స్మృతివనం గాని స్మారక స్తూపం గాని స్థాపించబడకపోవడం అన్నది బాధాకరం. ఆ మహనీయుడు మొట్టమొదట శ్రీకాకుళం జిల్లాలో అడుగుపెట్టినటువంటి ప్రదేశం అది. ఈ వాళ్ళకి కూడా ఆ మర్రి మొక్క మనకు సందర్శనకి సందర్శకులకు కనబడుతోంది. మరి ఆ అక్కడ ఆ వృక్షం దగ్గర ఏదైనా ఒక మంచి స్మారక స్తూపం కానీ లేకపోతే ఒక మంచి జ్ఞాపికని జ్ఞాపకంగా అందరికీ గుర్తుండే విధంగా మహాత్మా గాంధీ యొక్క విగ్రహాన్ని కానీ అక్కడ స్థాపిస్తే చాలా బాగుంటుంది అన్నటువంటిది ఒక సీనియర్ సిటిజన్గా నా అభిప్రాయం.